రెండవ బహుమతి power track showroom Manoj Pavan గారు 40,000 రూపాయలు గెలుపొందినటువంటి వారు గోదావరి దీక్షిత చౌదరి, లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకునూరు, గుంటూరు జిల్లా వారు, వారు కూడా రావాలి. పవర్ ట్రాక్ షోరూమ్ వారు. సార్, మీరు వచ్చే సంవత్సరానికి బహుమతి ఇస్తారా? మీరు మహేంద్ర 1 lakh ప్రకటించండి.
శివనన్న మధ్యాహ్నం జరు.
మధ్యలో ఎనిగి ఎనిగి కొద్దిగా ఎనిగి.
ఏ తమ్ముడు అట్లా ఉండు.
రావాలి, రావాలి సైడ్.
అయ్యా ఇంత పెద్ద స్థలం పెట్టుకొని ఎందుకు చేస్తారు?
లే
స్థలం పెద్ద ఉంది బా, ఫ్రీ ఉన్నాను.
నువ్వు చెప్తావు కానీ
పవర్ ట్రాక్ షోరూమ్ అధినేత గౌరవనీయులు పెద్దలు మనోజ్ గారు సార్ వచ్చే సంవత్సరానికి మహేంద్ర 1,00,000 రూపాయలు ప్రకటించారు. మీరు ఇప్పుడు ఏం ప్రకటిస్తారో ఇప్పుడే జనం ముందర చెప్పాలి. ఎప్పుడే నేను చెప్పాను ఇట్లా బహుమతులు ఇచ్చేప్పుడు వచ్చే సంవత్సరానికి మీ సాయశక్తుల మీ ట్రాక్టర్ ఇస్తారు, మీ ట్రాక్టర్ తరఫున ఆ బహుమతిని ప్రకటించాలని మీ నోటి వంట
జరుపు జరుపు మంచిని జరుపు. నాకు ఇక్కడైతే
కొద్దిగా మంచి
చెప్పాలని
గాడిద తెగినట్లు
కాంటాడు.
కమిటీ కూడా అడుగుతుంది.
తెంగుతా మిమ్మల్ని. ఇటు జరుపు.
సరే, ఆయన చెప్తారు, లేకపోతే ఆయన
అట్లా అట్లా
అట్ట చెప్పు రెడ్డి,
అట్లా
అది కరెక్ట్,
నువ్వు అట్లే
అది కరెక్ట్.
అది కరెక్ట్.
వేసిపోతున్నామంటే
సార్ రెండు మాటలు చెప్పాలి.
ముందుగా ట్రాక్టర్ యూనియన్ వారందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగా సక్సెస్ఫుల్గా ఈసారి జరిపించారు. ఇక్కడికి వచ్చిన మీడియాకి, పోలీసులకి, ఇక్కడ కామెంటేటర్స్కి అందరికీ ధన్యవాదాలు. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. అట్లాగే మా షోరూమ్ తరఫు నుంచి ఎప్పుడూ గోనెగండ్లకి సపోర్ట్ అనేది కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పటికీ 3 సంవత్సరాలుగా చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఖచ్చితంగా మనం ఒక 10,000 యాడ్ చేసి 50,000 మనం స్పాన్సర్షిప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
చాలా సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్ అందరూ కూడా. Thank you sir.
కేకులు వద్దా?
మూడవ బహుమతి గౌరవనీయులు పెద్దలు
ఏమంది డబ్బులు పడే మళ్ళీ ఏడిది ఎట్ట ఉండాల? అన్నీ అన్నీ గుద్దలు. ఈ మంచి చూడు జరుగు.
మూడవ బహుమతి గోనెగండ్ల ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ యూనియన్ వారు అక్షరారెడ్డి
ఆ మంచి నేను అరిచి చచ్చిపోతాడు. ఎన్న ప్రైజా మంచిది
మధ్యలో మధ్యలో ఉండండి,
రాయవరం మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు
మూడోదే, అందుకోసం అట్లా ఉండాలి.
వెనక చూపిస్తున్నారు
3,620 అడుగుల 3 అడుగుల
ఏ మధ్యనే
మధ్యలో.
దూరాన్ని 30,000 రూపాయలు కైవసం చేస్తున్నారు.
అది
నువ్వు వెంటేసినా నువ్వు అట్టే నిలబడ చక్కగా. ఏ ఇక్కడ చూడబ్బా, ఆ మంచిని ఏం చూస్తావు? డబ్బులు ఇస్తాడా మీ నాయనే కదా.
నాలుగవ బహుమతి గెలుపొందినటువంటి ఆంధ్రాల రమేష్ గారు ఊపిచెర్ల గుత్తి మండలం అనంతపురం జిల్లా 3,309 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి
ఎక్కడ చూస్తాడు చూడు. ఏమైతే మడ్డం పెట్టు, అట్ట పెట్టు.
20,000 రూపాయలు కైవసం చేస్తున్నారు.
సురేష్ బా నువ్వు కదా
గౌరవ ఎస్బి మన్సూర్ గారు, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ గారు, వారు కూడా 20,000 రూపాయలు
మీడియా ఇక్కడ యాంకర్ అన్ని.
గట్టి గట్టి చెప్పు రెడీ.
అందజేశారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మన్సూర్ గారు. Okay, thank సార్.
రేయ్ ఏ నువ్వే మరి నీ మధ్యాహ్నం మధ్యాహ్నం దూరుతావు,
అయ్యప్ప ఉచ్చాన్నది మొత్తం ఉచ్చాన్న చూపెట్టు తీస్తాము.
మంచిగా మడ్డలో మధ్య అదుగుతావు.
Okay right.
ఇట్లా ఉండాల. కానుకలు దెంగిన తిరుగుతారు నువ్వు ఇట్లా నేను మధ్య నువ్వు ఎందుకని ఒకటి మీరు
మళ్ళీ ఎంఎం నవాజ్ గారు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి 10,000 రూపాయలు అందజేశారు. ఎండి సత్తా హుసేన్ గారు మేడికొండ ఐదమ్మ జోగులాంబ సత్తా హుసేన్ గారు
వస్తున్నాయి కదా ఫోన్లు, తొందరరా దెంగిన నువ్వు అట్ట ఎనికి పోండి మీరు.
ఎన్ని పోవాలి మీరు? స్థలం దండి ఉన్నది, హై స్కూల్ ఇది పెద్దది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నిలబడు.
ఆరవ బహుమతి సాధించిన వారు దుబ్బన్న గారు, కొత్తపల్లి వారు, కోడుమూరు మండలం కర్నూలు జిల్లా గారు. దుబ్బన్న గారు మాజీ పెద్ద పులి పుష్పం తెచ్చే ఆరో ప్రైజ్ గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ గోనెగండ్ల
నమస్తే
పిల్లని పంపుతున్నారు.
రాజు గారు రావాలి. ఈయనకు శాలువా సన్మానం చేసి కుమారస్వామి గారు రావాలి.
ఏంది బాబా సూపర్, ఇది హైలైట్, ఇది బుల్లెట్ ఈడ.
దుబ్బన్న గారికి కొత్తపల్లి గ్రామం కోడుమూరు మండలం దెబ్బలు వచ్చినప్పుడు మనం ప్రైజ్ తీసుకుంటాం. దాని పైకి గట్టిగా చెప్పండి కొట్టాలి.
యా దానికి.
Okay right okay.